తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Annamayya జిల్లా పీలేరు నియోజకవర్గంలోని కేవీపల్లి మండలంలో ఉన్న ఏపీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో ఈరోజు ఉదయం దారుణం చోటు చేసుకుంది. ఈ స్కూల్లో చదువుతున్న ఓ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఇందుకు సంబంధించిన వివరాలు తెలుసుకునేందుకు ప్రస్తుతం మనమైతే కేవీపల్లిలోని గురుకుల పాఠశాల వద్ద అయితే ఉన్నాము. ఈ స్కూల్లో ఈ రోజు ఆదివారం కావడంతో ఉదయం ఆరు గంటలకు విద్యార్థులందరూ రోల్ కాల్కు వెళ్లారు. అదేవిధంగా ఈ స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్న రెడ్డి మోక్షిత్ అనే విద్యార్థి కూడా ఉదయం నిద్రలేచి ఆరు గంటలకు రోల్ కాల్కు వెళ్లి తిరిగి తన నిద్రిస్తున్న గదికి చేరుకున్నాడు. అయితే కొద్దిసేపటి తర్వాత గదికి వెళ్లిన తోటి విద్యార్థులు రెడ్డి మోక్షిత్ తను పడుకుని ఉన్న మంచానికి టవలతో ఉరి వేసుకొని ఉండటం గమనించిన విద్యార్థులు హుటాహుటిన ప్రిన్సిపాల్కు, ఉపాధ్యాయులకు సమాచారం అందించారు. వారు వెంటనే స్పందించి విద్యార్థి రెడ్డి మోక్షిత్ను ఓ ప్రైవేటు వాహనంలో పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. అయితే తమ కుమారుడి మృతి అనుమానాస్పదంగా ఉందని విద్యార్థి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. విషయం తెలుసుకున్న రాయచోటి ఆర్టీఓ శ్రీనివాసులు కేవీపల్లె గురుకుల పాఠశాల వద్దకు, అలాగే విద్యార్థి మృతదేహం ఉన్న పీలేరు ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకుని తల్లిదండ్రులు, స్కూల్ ప్రిన్సిపాల్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ మేరకు అనుమానాస్పదంగా విద్యార్థి మృతి చెందాడా లేదా అనే విషయం పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది.
బాగా చదువుకుంటాడు సార్ నా బిడ్డ టాపరు.
ఏ ఫోన్ ఏమని చేసినావు నిన్న మొన్న
త్రీ డేస్ బ్యాక్ జాయిన్
టీచర్లే చంపేసినారు. బాగుండే బిడ్డకు
పోయింది. ఇంకోసారి రిపీట్.
ఇప్పుడు మేము ఇంత సార్లు బిడ్డ కోసమే కదా ఎన్నాళ్ళు ఈ ఈ పిల్లోని ఈడు.
ఏ కిషోర్, ఏయ్ కిచే.
లేదు,
అందరికీ తెలిసింది సార్, పేరెంట్స్కి అయితే తెలియలేదు, పేరెంట్స్కి అయితే చెప్పలేదు.
మాకు తెలియలేదు.
నైన్త్ వన్.
అంతా ఆడే సార్ నా బిడ్డ వాళ్ళు హ్యాంగ్ చేసుకున్నారంట అందరు. ఈ హైట్ లో ఉండి టవల్ జుట్టు ఉండాలి.
ప్రైవేట్ స్కూల్లో కూడా చేర్పించినారు సార్. ఇక్కడే ప్రైవేట్ స్కూల్లో కూడా చేర్పించారు.
స్కూల్కి సంబంధించి అక్కడ ఎవరైతే మెంటార్ ఉన్నారో లేకపోతే ఇన్ఛార్జ్ వార్డెన్ ఉన్నారో వాళ్ళది ఏదైనా నిర్లక్ష్యం ఉంటే డెఫినెట్గా వాళ్ళ మీద అయితే యాక్షన్ కూడా రాస్తాం.
అదంతా పీఈటీనే అక్కడంతా ఇన్ఛార్జ్ చేసుకొని అంత క్రియేటివ్.
ఎవరు ఏం పేరు?
అతని పేరు సోమశేఖర్, పురుషోత్తం, పురుషోత్తం, సారీ పురుషోత్తం.
వీళ్ళు ఎవరైతే మనకి పిఎంఈ అయిన తర్వాత మనకి అది ఎందువల్ల అనేది మీరు చెప్పినట్టు వీళ్ళు ఎవరు ఉండడం లేదు, కేర్ తీసుకోవడం లేదు, అవన్నీ కూడా మనం.